మీరు ఎప్పుడైనా స్వామిల భిక్షకి అయితే వెళ్ళారా? మా బాబాయ్ వాళ్ళు అయ్యప్ప స్వామి మాల వేశారు. ఈరోజు నైట్ అయ్యప్ప స్వామి పూజ అయితే ఉందన్నమాట. మధ్యాహ్నం స్వామిలందరికీ ఇలా భిక్ష పెడతారనమాట. భోజనాలకి భిక్ష అని అంటారు కదా. స్వాములు వచ్చేటప్పుడు వాళ్ళ కాళ్ళను కడగడంలో కానీ, వాళ్ళు తినే ఆకులను తీయటంలో కానీ, వాళ్ళు తిన్నాక వాళ్ళ ఎంగులు చేతుల పైన నీళ్లు పోయడంలో కానీ అదృష్టంగానే భావిస్తారనమాట అందరూ కూడా. ఒకరిద్దరు స్వాములు ముందు భోజనం చేసేసినా సరే అందరు తినేంత వరకు కూడా ఈ స్వాములు లేవరనమాట. అలానే కూర్చొని ఉంటారు. స్వాములు అందరు కలిసి ఒకేసారి లేస్తారనమాట. సో స్వాముల భిక్ష అయినాక మేము కూడా భోజనాలకైతే కూర్చున్నాము. ఇంట్లో ఎన్ని వేసి వండినా దేవుడి ప్రసాదంకి వచ్చే అంత రుచి ఎక్కడ ఉండదన్నమాట. ఇక్కడ పులిహోర పాయసం అయితే చాలా అంటే చాలా టేస్ట్గా అనిపించాయి. కడుపు నిండా తిన్నాక కాసేపు బయటకు వచ్చి నిల్చున్నాము. ఇంకా కొంతమంది భోజనాలు అయితే చేస్తున్నారు. ఈవిడ మా మేనత్త అనమాట. ఈవిడతో చాలా ఫన్నీ అనమాట. ఇక్కడ వీడియో తీస్తున్నాను అనేసి జోక్ వేస్తుంది, నువ్వే మంచిగా రెడీ అయ్యావు అనేసి, నాకంటే నువ్వే బాగా రెడీ అయ్యావు అనేసి ఇలా ముందుకైతే ఫేస్ని తీసుకొని వచ్చాను అనమాట. ఇక్కడ మంచి జోక్ అయితే వేసింది. పిన్ని వాళ్ళ ఇంటి ముందు అయితే ఇలా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది, అక్కడే వంటలు అవి చేశారనమాట. ఇంకా కొంతమంది భోజనాలు ఇలా బయటే చేశారు, కొంతమంది వరండాలో చేశారు, కొంతమంది ఇంట్లో చేస్తున్నారనమాట. ప్లేస్ ఎక్కువగా ఉండటం వల్ల ఎవరికి ఎక్కడ నచ్చితే అక్కడ భోజనాలు చేస్తున్నారనమాట. స్వామిల భిక్ష అయ్యేసరికి చాలా లేట్ అవుతుంది కాబట్టి ఆకలితో ఉండే వాళ్ళు ఎక్కడైతే అక్కడ కూర్చొని తినేస్తున్నారు. మా అమ్మ చెట్టు నిండా పట్టుగోరింటి పువ్వులు చూసిందనమాట. ఇంకా అవి తీయకుండా ఉండదనమాట, పూజలు ఎక్కువ చేస్తుంది కాబట్టి. ఇంకా ఈ చెట్టు ఏం చెట్టో తెలియదు కానీ చెట్టు నిండా ఇలా రెడ్ కలర్ పువ్వులు అయితే అయ్యి ఉన్నాయి అనమాట. చాలా పెద్దగా ఉంది చెట్టు అయితే రోడ్డు పాయింట్లో. ఇంకా పువ్వులు కూడా వేరాము. So thank you for watching అండి. Bye bye.